డ్రింకింగ్ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేయలేదు. చేయకపోగా త్రాగుబోతువాడు అని ఒక ముద్ర వేశారు. ఎక్కడ ఎల్వి నగర్ నుంచి Hyderabad L V Nagar L V Nagar bar shop నుంచి ఇక రాజమండ్రి సమీపంగా ఉన్న కోవూరు టోల్గేట్ దగ్గర దాకా ఆయన తాగుతూనే ఉన్నాడు. తాగే వీడియో లేదు, బార్ షాపులో వెళ్ళే వీడియో ఉంది. బార్ షాపుకి వెళ్ళే వీడియో ఉంది కానీ ఆయన తాగిన వీడియో ఒక్కటి కూడా లేదు. ఏమండి, ఇది న్యాయమా? ఇది అన్యాయమే, మా పట్ల అన్యాయమే జరిగిందని అడిగితే మా మీద కేసులు. ఏమండి, మమ్మల్ని దూషించి మా యొక్క దేవుణ్ణి దూషిస్తే కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, బొగర లలిత్ కుమారు, అమర ప్రసాద్ అనే వ్యక్తి దూషిస్తే వారి మీద కేసులు లేవు. వారి మీద మేము కేసులు పెట్టాం. ఆల్రెడీ ఎక్కడ పెట్టామో తెలుసా కేసులు? మాకు ఇక్కడ న్యాయం జరగట్లేదని అమెరికా అధ్యక్షుడు క్రైస్తవుల పట్ల ప్రేమ కలిగి ఉన్న ట్రంప్కి ట్రంప్కి ఫిర్యాదు చేశాం. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఇక్కడ పోస్ట్ మార్టం రిపోర్టు తారుమారైంది. పోలీసు వారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారముగా మాకు ఎవిడెన్సు, మాకు ఆధారము, మాకు సాక్షులు ఎవరంటే ఐజీ గారు, ఎస్పీ గారు, సిఐ గారు, ఇంకా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, టీకొట్టు అతనిచ్చిన సాక్ష్యం. మాకు ఎవిడెన్స్ వాళ్ళే, మా ప్రూఫ్లు వాళ్ళే. మేము ఇక్కడ మాకు న్యాయం జరగదని తెలిసి మరి మాకు ముందున్న దైవజనులు, పెద్దలు వారందరూ కూడా ఎక్కడికి కంప్లైంట్ చేశారు అంటే మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారికి మా యొక్క ఫిర్యాదుని మేము చేశాం. ఆయన కూడా వెంటనే స్పందించాడు. త్వరలోనే ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకొస్తాడు. మేము నమ్ముకున్న వాడు నమ్మదగిన వాడు గనక, సర్వశక్తి కలిగిన వాడు గనక మాకు న్యాయం చేస్తాడు. మనుషులు న్యాయం చేయకపోవచ్చు కానీ న్యాయం చేస్తాడు అని మాకు మేము నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన మీదనే మా గురి కనుక.
ఎవరి మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు, తప్పు లేదు. కానీ మత దూషణలు చేయకూడదు. కానీ ఇప్పుడు చూస్తే ఈ రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగ్గున, బాగా లలిత్ కుమారు వీరందరూ కూడా మా దేవుణ్ణి యేసు ప్రభు వారిని దూషిస్తున్నాడు. మేము గ్రంథాలు స్టడీ చేశాం, వీరిలాగా గ్రంథాలు స్టడీ చేయకుండా నోటికొచ్చినట్లు మాట్లాడటం లేదు. మాకు ఒక గైడెన్స్ ఉంది. వేదాలలో ఉన్నవాడు ఎవరో, వేదం ఏ దేవుడి గురించి తెలియజేయబడిందో వేదాలలో శుక్ల వేద వేద సంహితలో పేజీ నంబర్ రెండు వందల యాభై మూడో పేజీలో పూర్వము అగ్ని ఉండిను, అగ్ని పశువై ఉండిను, ఆ పశువుని దేవతలు యజ్ఞం చేసేది అని రాయబడి ఉంది. మేము గైడెన్స్ లేకుండా మేము మేము చెప్పట్లేదు. గమనించి గుర్తిస్తారని మేము మా ఫిర్యాదులు మరి ఇక్కడ ఉన్నవారు అధికారులు వినకపోవచ్చు, కానీ మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారికి కేఫాలు గారు మరి దైవజనుడు, పెద్దవాడు పెద్దవాడు అందుట్లో ఆయన దైవ సేవకుడే. మరి ఆయన ద్వారాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారికి ఇక్కడ జరుగుతున్నవన్నీ కూడా తెలియపరిచాం. త్వరలోనే మనము మనము చూస్తాం, మనకి న్యాయం జరిగిద్ది, మనము నమ్మిన దేవుడు న్యాయం చేస్తాడని ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభువారు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.